Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన చికెన్ pickle ని రెడీ చేసుకుందాము. దానికోసం ముందుగా హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. చికెన్ పీసెస్ అనేవి ఇలా చిన్నగా ఉండాలండి. దీనికోసం బోన్లెస్ చికెన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. బోన్తో కూడా ట్రై చేయొచ్చండి. ఈరోజు నేను అలానే ట్రై చేస్తున్నాను. దీనిలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ రెండు బాగా చికెన్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాను రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు టీ స్పూన్ ధనియాలు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, మూడు ఇంచుల దాల్చిన చెక్క వేసుకొని వీటిని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఓన్గా మసాలా రెడీ చేసుకోవడం వల్ల pickle టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కకు తీసి చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గనివ్వడం వల్ల చికెన్లోంచి వాటర్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని బాగా మగ్గనివ్వాలి. దీనికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ని కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాక ఇప్పుడు పీసెస్ని జాగ్రత్తగా ఒకసారి కలుపుకోండి. ఎందుకు అంటే ఇవి బాగా మగ్గి ఉండడం వల్ల స్పీడ్గా కలిపితే ఇవి విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దానిలో పావు కిలో వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు ఆ చికెన్ పీసెస్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల pickle అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా చికెన్ పీసెస్లో వాటర్ ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల కూడా పీసెస్ అనేది బాగా గట్టి పడతాయి. సో మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒకసారి చెక్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మూడు నుంచి నాలుగు రెమ్మలు కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల pickle ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు ఇలా ఆయిల్లో మగ్గాక మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకొని రెండు టీ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కిలో చికెన్కి రెండు టీ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్కి రెండు టీ స్పూన్ల సాల్ట్ సరిపోతుంది. నేను ఆల్రెడీ ముందే ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఈ సైజులో ఉన్న రెండు నిమ్మకాయలను పిక్కలు తీసి రసాన్ని అందులో పిండుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken pickle అయితే రెడీ అయిపోయింది. వాటర్ ఏమీ తగలకుండా ఉంటే ఇది టూ టు త్రీ వీక్స్ వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.